కాయలు కావాలా, మేము అవి చూడలేదు, పూత చూడలేదు, ఆ చెట్టు పూలు చూడలేదు, ఆ చెట్టు కాయలు చూడలేదు. మామిడి పిందెలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి అన్నమాట ఈ కాయలు అయితే.
అలాగుండ
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక ముఖ్యమైన చెట్టుని చూపిపోతున్నాము. ఆ చెట్టు ఏందో వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దాము. ఈ మధ్య అంతా ఫుల్ వీడియో రాంది, ఎందుకంటే ఆరోగ్యం బాగలేదు. టైఫాయిడ్ జ్వరం వల్ల అయితే వీడియోలు చేయడానికి కుదరలేదు. ఫిషింగ్ వీడియోలు చేయాలన్నా కష్టం, నీళ్ళ దిగాల, దిగితే జ్వరం అయితే జాస్తి అవుతుంది. అందువల్ల అయితే వీడియోలు చేయలేదు. అందువల్ల ఇప్పుడు చేపలు ఆట లేకుండా మామూలుగా లాగు చెట్లు ఈ చూపిస్తున్నాం అనమాట. సరే, ఇప్పుడు చెప్పబోయే చెట్టు అయితే చూసేద్దాం రండి. సరే, ఇప్పుడు మొన్న ఒక మొక్క మొన్న ఒక చెట్టు అయితే చూపించాము. ఈరోజు అయితే మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ వేరే ఒక మంచి మొక్కను చూపిపోతున్నాము, ఒక చెట్టుని. మంచి మంచి ఇలాంటి వీడియోలు ఎన్నో మీ ముందుకు తెస్తూ ఉంటాము. ఈ వీడియో కానీ నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఈ ప్రాంతంలో
ఏరు దాటుకొని అవతలకైతే వెళ్ళాలి.
ఏరు దాటుకొని అవతలకైతే వెళ్ళాలి. ఈ పక్కన అన్నమాట చెట్లు, ఈ కనిపించేటి అన్నమాట.
ఉప్పు ఏరు ఇది.
ఉప్పు కాలువ ఇది బాగా చూడండి. ఈ కాలువకి రావాల్సింది, ఆటకి రాలేదు. నాన్న కనిపిస్తుంది.
నీళ్ళు ఫుల్గా ఉన్నట్టున్నాయా? నీళ్ళు ఫుల్గా ఉన్నట్టున్నాయి. చెట్టు దగ్గరకు అయితే వెళ్తా ఉన్నాము. అడవిలో కర్తమ్మ అడవిలో పోతున్నాం అనమాట.
చెట్టు దగ్గరకు అయితే వచ్చేసాము. ఇదిగో చూడండి, కాయలు అయితే ఎలా ఉన్నాయోను. చెట్టు అంతా కాయలేను. చూడండి కాయలు అయితే ఎలా ఉన్నాయోను. ఇంత ఈ చెట్టు పేరు చెప్పలేదు కదా, ఈ ఇది ఏం చెట్టు అనేది. కాయలు అయితే చూపిస్తాను.
కాయలు కాస్తుందా?
ఇదిగో ఈ చిన్నవి మామిడికాయ మామిడి పిందెలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి అన్నమాట ఈ కాయలు అయితేను.
అలాగుండ
చూడండి,
కలుసుకొని తినాలనిపిస్తుందా?
ఈ కాయలు కా కాల్చుకొని ఉడకేసుకొని తినాలా అన్నంతగా కనిపిస్తున్నాయి ఈ కాయలు అయితేను. ఈ కాయలు మళ్ళీ రాలిపోతాయి. ఇదంతా చూడటానికి ఈ కాయలు అలా ఉంటాయి అన్నమాట.
చెట్టు మొత్తం కాయలే కాసేస్తున్నాయి అన్నమాట. చెట్టు
ఈ చెట్టు పేరు వచ్చి ఆసియన్ చెట్టు అని చెప్పని, ఆసియన్ ప్లాంట్ ఇది. ఇంకొక చెట్టు అయితే చూపిస్తాం రండి. ఇంకో చెట్టు ఇదే మాకు అడవి. పోతా ఉంటే పోతానే ఉంటుంది.
అంటే మా పక్క మలిసే చెట్లు అన్నమాట ఇవన్నీ. ఇదంతా ఇదేనమాట చెట్టు మొత్తం. ఇక్కడ ఒక చెట్టు ఉంది.
ఇక్కడ ఒక చెట్టు ఉంది, రాలిపోయింది కాయలు.
కాయలన్నీ రాలిపోయినాయా?
కాయలన్నీ రాలిపోయినాయి చూడండి. కాయలు అయితే రాలిపోతున్నాయి, ఊరికనే రాలిపోతుంటాయి అన్నమాట. ఈ కాయలు కాయలు అయితే గుత్తులు గుత్తులుగా కాసేస్తున్నాయి.
గుత్తులు గుత్తులుగా కాసేస్తున్నాయి కాయలు.
ఈ కాయలు సాయలు చూస్తుంటే నోరు ఊరిపోతూ ఉంటుంది అనమాట, తినాలనిపిస్తుంటుంది. అట్లుంటాయి అన్నమాట ఈ కాయలు. ఈ ఎందుకంటే ఈ కాయలు తినే కాయలు కాదు, తింటారేమో ఒకవేళ తినబాకండి వీటిని. ఈ తినే కాయలు కాదు, కాకపోతే మాకు మా ప్రాంతంలో ఉండే చెట్లు అన్నమాట ఈ చూపిస్తున్నాం. ఈ సోంద్రపొడ్డున ఆ ఉప్పకాలం అమ్మిడి చుట్టుపక్కల ఉంటాయన్నమాట. ఈ విధంగా కాయలు అయితే సన్న కాయలు గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఇగో ఇంకా సన్న పిందెలు వీటిల్లో ఉన్నాయి చూడండి. ఆకు ఇది మామూలుగా అలా గొంజాకు ఉంటుందా, అటుంది ఆకు, గొంజాకు ఉన్నట్టే ఉంటుంది ఆకు అయితేను. ఈ చెట్టు కాయలు లేనట్టున్నాయా?
ఉన్నాయి, కిందకి వాలిపోన్నాయి కాయలు కాసుల్లా.
నిజమే, ఈ చెట్టు కిందకి వాలిపోయింది, అందుకని కాయలు కనిపించుకోకుండా పోయింది. ఈ చెట్లు ఈ చెట్లు ఎందుకు మలిసినాయి అక్కడ తెలుసా? ఈ చెట్ల ఈ సముద్రం కసురు పొంగినప్పుడు నీళ్ళు పోటు అటు పోటుగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఈ ఆ నీళ్ళు రాకోకుండా ఆపేదానికి అన్నమాట చెట్లు ఎక్కువ ఫాస్ట్ పారుదలనే ఆపేస్తాయి ఈ చెట్లు. అందుకు ఈ చెట్లు ఈ మామూలుగా కొన్ని చోట్ల ఈ చెట్లని ఈ మడ అడవులు అంటారు వీటిని. మడ అడవులు అంటే పెద్ద పెద్ద అడవులు ఉంటాయి ఇంకా చెట్లు.
అడవులల్లో మలుస్తుంటాయా?
అడవి అంటే సముద్రపు డమ్మిడే ఉంటాయి. వీటిల్లో కొన్ని కొన్ని జంతువులు కూడా నివసించేదానికి అవకాశం ఉంటుంది అన్నమాట. సరే, ఇన్ని చెప్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా వీడియో అయితే పూర్తిగా చూడండి.
షార్ట్ వీడియోలో ఇప్పుడు కొంతమంది మాకు క్లారిటీగా కనిపించడం లేదు చెట్లు, మీరు చూపించే వీడియో చెట్లు అని చెప్పని అంటున్నారు. ఆ చెట్లు కనిపించాలంటే ఆ షార్ట్లో షార్ట్ ఎంత ఒక్కరో షార్ట్ అయిపోయేది, అటైనా అట్ట వెళ్ళిపోతుండే, అందులో ఏం కనిపించకపోతుండే. మాకు క్లారిటీగా చూపించాలంటే ఆడ చూపిస్తాం. ఇట్లాంటి ఎప్పుడైనా సరే లాంగ్ వీడియో అయితేనే క్లారిటీ కనిపిస్తుంది అనమాట చెట్టు. ఎప్పుడైనా ఇప్పుడు చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు బాగా ఇప్పుడు కాయలు కావాలా, మేము అవి చూడలేదు, పూత చూడలేదు, ఆ చెట్టు పూలు చూడలేదు, ఆ చెట్టు కాయలు చూడలేదు అని చెప్పని అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అందరికీ ఈ వీడియో అనమాట.
లాంగ్ వీడియో చేస్తున్నాం.
లాంగ్ వీడియో అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే మాకు కనిపించలేదా, మేము చూడలేదా అంటుండే షార్ట్ వీడియో ఒక్కరో చూపించలేదు.
ఈ మటుకు తినరు ఈ కాయల్ని, తినే కాయలు అనుకుంటారేమో, ఈ మటుకు తినరు.
అదే ఇందాక ముందు చెప్పాను కదా, లేకపోతే చేపలు చెట్లల్లో కింద నీళ్ళల్లో ఉన్నాయి, బొళక్ చిలక్ బొళక్ అంటున్నాయి. చేపలు పట్టేదానికి తినేదానికి అవకాశం లేదు. ఈ టైఫాయిడ్ జ్వరం వల్ల ఇవన్నీ తినేదానికి లేక ఈ పని మీద వచ్చామన్నమాట.
అంటే మన మన ప్రాంతంలో ఉండే మొక్కలు చూపించాలి కదా, అయితే పరిచయం అయితే చేస్తున్నాము.
ఈ ఈ ఈ కాయలు చాలా రోజుల నుంచి చూస్తున్నాం మేము చెట్లు. ఈ మాకు అందుబాటులో ఉంటాయి కాబట్టి చూస్తూ ఉంటాం చెట్లు. ఈ చెట్లు అయితే పెద్ద పెద్ద పొదలు ఉంటాయి. పోయినసారి ఇప్పుడు ఆ పొదల మధ్యలో అటు ఇటు కనిపిస్తుంటే ఒక వీడియో పెడతాను, వలేస్తున్నాను. శీల కాలువలు ఉంటాయి, అక్కడైతే వలేస్తున్నాను, అప్పుడు కనిపిస్తాయి మీకు చుట్టూ. అప్పుడు ఆ వీడియో అయితే స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. ఇవేనన్నమాట. మళ్ళీ ఒకసారి కాయలు బాగా చూడండి. ఈ మామిడి పిందుల్లాగా ఉన్నాయన్నమాట, చిన్న చిన్న పిందుల్లాగా. ఇగో కాయలు అయితే చూడండి, ఇక్కడ గుత్తిగా ఉన్నాయి. ఈ కాయలు తింటారేమో తినబాకండి వీటిని. ఒకవేళ మీరు కానీ వస్తే కాలువకి ఎప్పుడెప్పుడు ఎప్పుడన్నా వస్తారు గబక్కన వచ్చినప్పుడు తింటారు వీటిని తెలియని వాళ్ళు. వారి కోసం అనమాట ఈ వీడియో చేస్తున్నాము. ఈ కాయలు అయితే తినబాకండి, తినే కాయలు అయితే కావు. సరే అయితేను ఇట్లాంటి వీడియోలు మీ ముందుకి మరీ ఎన్నో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాము. ఈ చెట్టు పేరు అయితే మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, ఆసియన్ చెట్టు అని చెప్పని అంటారు దీని అయితేను. మీరేమంటారో ఈ చెట్టు పేరు అయితేను కామెంట్లు అయితే తెలియజేయండి. ఈ రోజుకైతే ఈ యొక్క చెట్టును చూపించాము. రేపు మరొక మంచి వీడియోతో మంచి చెట్టు చూపిస్తూ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.